శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ గురు చరిత్ర అధ్యాయం నాలుగు. దూర్వాస మహర్షి ఇచ్చిన శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ Dattatreya అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెబుతున్నారు. పూర్వము ఒక కల్పాంత ప్రళయం తరువాత నారాయణుని నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను, మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా అవతరింపచేశారు. తరువాత శతరూప మనువులను సృష్టించారు. వారి కుమార్తె దేవహూతి కర్దముని భార్య అయింది. ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఆమె పాతివ్రత్య ప్రభావం వలన కొండలు శిలలతో ఎంతో కఠినంగా ఉండే భూమి ఆమె పాదాల కింద మృదువుగా ఉండేది. సర్వాన్ని తపింపచేసే సూర్యుడు, అన్నింటినీ దహింపచేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు. వాయువు ఆమె దగ్గర తన ప్రచండ వేగాన్ని మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు. దేవతలందరూ తమ వలన ఆమెకు ఏ విధమైన కష్టం కలగకుండా జాగ్రత్త పడేవారు. వేరే ఎవరైనా ఆమె అనుగ్రహాన్ని పొందితే అతడు తమను కూడా జయించగలడని దేవతలు భయపడుతూ ఉండేవారు. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు. అత్రి మహర్షి ఆదేశము వలన ఆమెలాగా అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరు అన్నాడు. అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరిలాగానే భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను పరీక్షించమని తమ భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి స్వాగతం చెప్పి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి, అయ్యలారా, మీ రాకచేత మా ఆశ్రమం పావనమైంది. మీకు నేనేం చెయ్యాలో సెలవీయండి. అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది. అప్పుడు ఆ అతిథులు, అమ్మా, మాకెంతో ఆకలిగా ఉంది. నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అని అన్నారు.
ఆమె లోపలకు వెళ్ళి విస్తళ్లు వేసి, అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, నీవు మాకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చావు, కానీ మాకొక షరతు ఉంది. నీవు కట్టుకున్న బట్టలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేం భోజనం చేస్తాం, లేకపోతే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాం అని అన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినదవుతుంది. అంతేకాకుండా ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం. కానీ పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది కదా. పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకోజూచిన అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు తనలో తానే నవ్వుకుంది. తపోమూర్తి అయిన అత్రి మహర్షి భార్యను పవిత్రురాలను అయిన నాకు కామభయం లేదు. ఆకలితో అన్నమడిగిన వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కానీ పరాయి పురుషులు కారు అనుకొని ఆ సాధ్వి, అయ్యలారా అలాగే చేస్తాను, ముందు భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలేనన్న భావంతో వారికి భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది. ఆమె తన పాతివ్రత్య మహిమతో చేసిన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించటానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిబిడ్డలయ్యారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలిలాగా స్తన్యం వచ్చింది. ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. నిరంతరము సృష్టి చేసి అలసిన వాడిలాగా బ్రహ్మదేవుడు, ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలాగా శ్రీ మహావిష్ణువు, జగత్ సంహార కార్యం వలన సోలిపోయిన వాడిలాగా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు. ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకొని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడింది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె వలన సర్వము తెలుసుకొని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటితమవుతున్న పరమాత్మను ఇలా స్తుతించారు. ఓ మహావిష్ణు, నీవు సృష్టి స్థితిలయకారకుడవు, జగత్సాక్షివి, విశ్వమయుడవు, విశ్వాధారుడవు. ఓ పరమేశ్వరా, నీవు సహజంగా ఒక్కడవే అయినా నీ లీలచేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరు కాకపోయినా మసక చీకటిలో తాడు పాములాగా కనపడినట్లుగా నేను నాది అనే మాయతో కూడిన భావన వలన ఈ సృష్టి నీకంటే వేరైనట్లుగా జీవులకు కనిపిస్తుంది.
ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. నారదుని వలన తమ భర్తలు పసిబిడ్డలైపోయారనే విషయం తెలుసుకున్న త్రిమాతలు భయపడ్డారు. వెంటనే అత్రి మహాముని ఆశ్రమానికి వచ్చి అనసూయామాతను క్షమించమని వేడుకున్నారు. తమ అల్పమైన ఆలోచనకు చాలా పశ్చాత్తాపపడ్డారు. భర్త ఆజ్ఞతో అనసూయ పసిబిడ్డలను తిరిగి త్రిమూర్తులుగా మార్చింది. నిజరూపాలను పొందిన త్రిమూర్తులు అత్రి మహాముని అనసూయలను ఏదైనా వరం కోరుకోమని అన్నారు. అప్పుడు అత్రి మహాముని భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు మనస్సు చేత కూడా పొందటానికి వీలు కానివారు, అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు, నీ అభీష్టమేమిటో నివేదించుకో అన్నారు. అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టింపబడ్డారు కదా, కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టం అంది. అత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మల్ని ఉద్ధరించండి అని కోరాడు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము మేము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకుంటున్నాం అని అన్నారు. ఆ పతివ్రతా ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తమ లోకాలకు వెళ్ళిపోయారు. తరువాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు. సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మ సమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించటానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి. తరువాత అత్రి మహర్షి బాల విష్ణుమూర్తికి దత్తుడని, దర్శనమాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని, ప్రళయకర్త అయిన రుద్రుడికి దూర్వాసుడని నామకరణం చేశారు. ఆ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులని, దత్తుణ్ణి దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు. ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు, శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు, మానవులకు అభీష్టాలు నెరవేర్చే యోగము జ్ఞానము ప్రసాదించేవాడు, స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు. దూర్వాసుడు మిక్కిలి కోపస్వభావం కలవాడైనా ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణకారకమే అవుతుంది. చంద్రుడు సర్వజీవులను పోషిస్తూ ఉంటాడు. తరువాత బ్రహ్మ అంటే చంద్రుడు, శివుడు అంటే దూర్వాసుడు తమ దివ్యాంశలను దత్తాత్రేయుని యందుంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. ఈ సందర్భంలో నేను మీకు శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలోని ఒక విషయాన్ని గుర్తు చెయ్యాలని అనుకుంటున్నాను. ఒకప్పుడు అత్రి మహాముని త్రిమూర్తులకు మూలమైన శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని దర్శించాలని అనుకుని తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకి తృప్తి చెందిన త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు అత్రి మహర్షి, నేను మీ ముగ్గురికి మూలమైన శక్తిని దర్శించాలని అనుకున్నాను, మీరు వచ్చారేమిటి అని అడిగాడు. దానికి వాళ్ళు, మాకు మూలమైన శక్తి నిరాకారమైనది, ఆ శక్తే తనకు ప్రతినిధులుగా సృష్టి కార్యాలను నిర్వర్తించటానికి మమ్మల్ని సృష్టించింది. మేము నీకు వరం ఇవ్వాలని అనుకుంటున్నాం, ఏమి కావాలో కోరుకో అని అన్నారు. అప్పుడు అత్రి మహర్షి తమ వంటి కుమారుడిని ఇవ్వండి అని అడిగాడు. దానికి త్రిమూర్తులు, మమ్మల్ని మేమే నీకు దత్తం చేసుకుంటున్నాం, అంటే సమర్పించుకుంటున్నాం అని వరమిచ్చారు. అత్రి మహామునికి త్రిమూర్తులు ఇచ్చిన వరం వలన, అనసూయాదేవి పాతివ్రత్య ప్రభావం వలన త్రిమూర్తులు వారికి కుమారుడుగా పుట్టారు. ఆయనే దత్తాత్రేయులు అని ప్రసిద్ధి చెందారు. నామధారక, అలనాటి దూర్వాస మహాముని శాపం వలననే పరమాత్ముడైన శ్రీదత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. అసలు ఆయన అవతరించినదే అందుకు. స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లుగా భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు. శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము, శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించటానికి అవతరించారు. ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరూ తమ శరీరాలు వదిలివేశారు. కానీ సర్వజనోద్ధరణము అనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే. కనుక దత్తస్వామి అవతార త్యాగం చెయ్యకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు. శ్రీదత్తుడే ఆది గురువు. పూర్వము భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించాడు. అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికి రెండుసార్లు అవతరించాడు. కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా ఈ రెండు అవతారాలు ఇప్పటికి కూడా భక్తుల అభీష్టాలను నెరవేరుస్తున్నాయి. ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది. కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీగురుణ్ణి ఆరాధించి తరించటం ఎంతో సులభం. అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది. కనుక నేను చెప్పే గురుకథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి. నామధారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి, ఆహా, అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర, అందువలన మా వంటి అల్పులకు మీ వంటి గురువు యొక్క కృపా కటాక్షాలు లభించాయి అని అన్నాడు. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.
నాలుగవ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగుందనిపిస్తే, నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. దానివలన నాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.